అభివృద్ధి సంక్షేమానికి ప్రజా ప్రభుత్వంలో సమ ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం చందుర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో యాభై మూడు లక్షల ఆరు వేల విలువ గల యాభై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను, పదహారు లక్షల డెబ్బై ఎనిమిది వేల విలువ గల యాభై రెండు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు పోతున్నామన్నారు. ఆసుపత్రిలో ఎలాంటి సమస్యలు ఉన్నా తాము ముందుకు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత చందుర్తి కొమురవెల్లి వనజ, వెంకటలక్ష్మి, మునియాల బోయిని పద్మ, మూడపల్లి, నర్సింగాపూర్, కర్రె పుష్పలత.
సంక్షేమ కార్యక్రమాన్ని అందరికీ అందివ్వాలని, అపర్ణాస్థాన్ని అందివ్వాలని చెప్పని ప్రభుత్వం తొలినాళ్ళలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ కార్యక్రమానికి నాంది అనే మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కళ్యాణ లక్ష్మి ద్వారా ఇచ్చేటువంటి లక్ష రూపాయల పైచిలుకు ఈరోజు ఇంచుమించు యాభై మూడు మందికి ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎవరైతే వివిధ ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఉండి ఆసుపత్రిలో చికిత్స చేసుకుని వచ్చినటువంటి వారికి సంబంధించి ఇంచుమించు యాభై రెండు మందికి కలిపి వంద పైన లబ్ధిదారులకు ప్రభుత్వం ద్వారా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం ఉన్నటువంటి వారందరూ కూడా ఆయా ప్రాంతాల్లో పేద ప్రజలకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఇబ్బందిని అధిగమించడానికి ప్రభుత్వ పరంగా సహకారం అందించిన లక్ష్యంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ మనం ముందుకు పోతున్నటువంటి తరుణం అన్నమాట ఈ సందర్భంగా మీకు చెబుతూ, ఆనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ దివంగత మహానేత రాజశేఖర్ గారు ప్రారంభం చేసిన రోజు పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వస్తే ఆ వ్యాధులు నయం చేసుకోవడానికి, ఆ జబ్బు నయం చేసుకోవడానికి అప్పులు చేసి ఆ కుటుంబం చితికిపోకూడదని, ఒకవేళ ఆ జబ్బు నయం చేయడానికి ఆపరేషన్ డబ్బులు లేకపోతే, అప్పు పుట్టకపోతే ఆసుపత్రికి వెళ్ళి న్యాయం చేసుకోక చావుకు సిద్ధమైనటువంటి అనేక పేద కుటుంబాలు ఉన్నటువంటి వారిని గుర్తించి ఆనాడు రెండు లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న రోజు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇచ్చిన రోజు ప్రతి పేదవాడు నా రెండు లక్షలు నా బ్యాంకులో చెక్ ఉన్నట్టుగా నా ఇంట్లో చెక్ ఉందని చెప్పి భావించినటువంటి సందర్భాన్ని ఆ రోజు మనం ఇచ్చి గుండెకి సంబంధించిన ఆపరేషన్ కానీ, కిడ్నీకి సంబంధించిన ఆపరేషన్లు కానీ, లివర్ సంబంధించిన కానీ, ఏదైనా యాక్సిడెంట్ అయినా ఉచితంగా ఆపరేషన్ చేపించి ఆనాడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా చెక్కులు పంపిణీ మనం చేసుకున్నాం. నేను ఎమ్మెల్యే కాకున్నప్పటికీ నాకు వారికి ఉన్న అనుబంధంతో ఈ ప్రాంతంలో ఆ కాలంలో రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనేక మన చెక్కులు కూడా తెచ్చుకొని పేదవాళ్ళకి అందించుకున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. మళ్ళీ మీ ఆశీలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్లకు ఏదైతే ఈ ప్రాణాంతక వ్యాధులు వస్తున్నాయో, ఈ ఇబ్బందికరమైన జబ్బులు వస్తున్నాయో, ఈ రెండు లక్షల నుంచి ఐదు లక్షలు చేసుకున్న సరిపోతలేదని చెప్పని మనం పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ చేసుకొని పేదవారికి ఉచితంగా అనారోగ్యం వారైన వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం చికిత్స చేపిస్తున్నాం. మన ప్రాంతంలో ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయిందంటే చెప్పగానే సంబంధిత దవాఖాలు కూడా మనం చెప్పడం జరుగుతుంది. అయినా ఇంకా కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు జ్వరం వచ్చినా ఇతరత్ర డబ్బు చెల్లించి ఆపరేషన్లో విడుదల చేసుకుని వచ్చిన వాళ్ళు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా మనం అనేక మందికి ఈ ప్రాంతంలో మనం ఈ సంవత్సర కాలంలో ఇంచుమించు పదకొండు కోట్ల రూపాయలు వైద్య ఆరోగ్యానికి సంబంధించిన వారికి మనం ఈ ప్రభుత్వం ద్వారా తీసుకొని వచ్చి చెక్కు రూపేణా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాము. అంటే అవి ఎల్ఓసీల ద్వారా నూట యాభై మూడు, ఈ మధ్యలో ఇంకో పదమూడు కలుపుకుంటే ఇంచుమించు నూట డెబ్బై వరకు ఈ పదకొండు మాసాలలో నూట డెబ్బై మందికి ఇంచుమించు రెండు వేల మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మనం ఈ నిధుల్ని ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చి పేదలకు సంబంధించినటువంటి అప అపన్యాసం అందించే కార్యక్రమం చేసిన మాట సందర్భంగా చెప్తూ, భవిష్యత్తులో కూడా ఏ పేదవాడికి కానీ ఎవరికి కానీ అనారోగ్యం కాకూడదని భగవంతుని ప్రార్థిస్తాం. మనం ప్రొద్దున లేచి దేవుని అరలోకి వెళ్ళి దేవుని మొక్కేటప్పుడు నాకు మంచిగా ఉండాలి, నా కుటుంబానికి మంచిగా ఉండాలి, మా ఆయన బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా ఊరు బాగుండాలి అని మొక్కే బయటకు వెళ్తాం. ఏదైనా అనుకోని సంఘటన జరిగి ప్రమాదం జరిగి ఒకవేళ యాక్సిడెంట్ అయినా, అనుకోకుండా కిడ్నీ దెబ్బతిన్నదన్నా, లేకపోతే గుండెకి సంబంధించిన ఇబ్బంది అయిందన్నా ఏ ప్రభుత్వం భరోసా ఉందని చెప్పడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం అన్నమాట సందర్భంగా చెప్తూ, ఎక్కడ ఏ పేదవాడికి ఏ ఇబ్బంది అయినా నా దృష్టికి ఆయా గ్రామాలు నాతో ప్రయాణం చేసే మిత్రులు చెప్పగానే నేను వెంటనే అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా అలాంటి వారి కోసం నిలబడి ఆయా దవాఖానలో ఉన్నటువంటి డాక్టర్తో మాట్లాడి మెరుగైనటువంటి వైద్యం అందించే కార్యక్రమం, డబ్బు ఖర్చు అయితే కాస్త సహకారం అందించే విధంగా ఈరోజు చెక్కుల రూపేణా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం నేను అనేక సందర్భాలు కూడా చెప్తా ఉన్నాను. ఎవరికైనా పేదవాళ్ళకు చాలా ఇబ్బంది అయితే గాంధీ హాస్పిటల్ వెళ్తే పూర్తిగా ఉచితంగా మన వాళ్ళ వైద్యం న్యాయం చేసే కార్యక్రమం. నేనున్న మీకు భరోసా ఇస్తున్నా. ఎవరైనా పేదవాడు ఉంటే, అది ఆర్థికంగా ఇబ్బంది ఉండి అప్పుల పాలు కాకుండా ఈయనకి జబ్బు న్యాయం కావాలంటే నాకు ఫోన్ చేసి మీరు ఆ గాంధీ ఆసుపత్రికి వెళ్ళినట్టయితే తప్పనిసరిగా చక్కటి వైద్యాన్ని అందించే బాధ్యత నేను తీసుకుంటా చెప్పి ఇదివరకు చెప్పినా, ఈ రోజు.